నమస్కారం, RTI9 news కి స్వాగతం. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా నియోజకవర్గ పరిధిలోని చామకూర మల్లారెడ్డి మాజీ మంత్రి, మేడ్చల్ నియోజకవర్గం శాసనసభ్యులు, కంటోన్మెంట్ నియోజకవర్గం బోయిన్పల్లి మల్లారెడ్డి గార్డెన్ లో జరిగిన C.M.R హై స్కూల్ 25వ వార్షికోత్సవ అన్యూవల్ డే కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. RTI9 news bureau reporter Talka Ramulu.
Shri Mallareddy గారు 1953 సెప్టెంబర్ 9న తెలంగాణ రాష్ట్రం సికింద్రాబాద్ బోయిన్పల్లిలో జన్మించారు. వీరి తండ్రి పేరు కూడా మల్లారెడ్డి, తల్లి పేరు చంద్రమ్మ. మల్లారెడ్డి గారికి ఇద్దరు సోదరులు, శ్రీ నరసింహారెడ్డి గారు, శ్రీ గోపాల్ రెడ్డి గారు. ఈ ముగ్గురు అపూర్వ సోదరులు కలిసి మొట్టమొదట 1999వ సంవత్సరంలో బోయిన్పల్లిలో సిఎంఆర్ పాఠశాలను స్థాపించి, తర్వాత 2000 సంవత్సరం గాజుల రామారంలో సిఎంఆర్ పాఠశాల అనుసంధాన శాఖగా, ఆ తర్వాత 2009 సంవత్సరంలో బోయిన్పల్లిలో సిఎంఆర్ ఇంటర్నేషనల్ పాఠశాల సిబిఎస్ఈ సిలబస్తో స్థాపించారు. చామకూర వంశ సోదరుల ప్రస్థానం మొట్టమొదటి కళాశాల 2002లో ప్రారంభమై క్రమంగా ఉన్నత విద్యకు సంబంధించి ఎన్నో సిఎంఆర్ ఇంజనీరింగ్ కాలేజీలు, CMR technical campus, CMR institutions of medical sciences, CMR హాస్పిటల్స్ను స్థాపించి విజయవంతంగా నడిపిస్తున్నారు. ప్రస్తుతం సిఎంఆర్ విశ్వవిద్యాలయ స్థాపనకు అంకురార్పణ జరిగింది. అది త్వరలోనే ప్రారంభించి మన ముందుకు తీసుకురాబోతున్నారు.
ధన్యవాదాలు.
ఈరోజు నిజంగా కూడా మా జన్మ ధన్యమైపోయింది. మేము ఎప్పుడు కూడా చిన్నప్పటి సంది కూడా కష్టపడుతూ పాలు అమ్ముతూ పువ్వులు అమ్ముతూ స్కూళ్ళు పెట్టి కాలేజీలు పెట్టి ఈరోజు పెద్ద విద్యా సంస్థలు పెట్టి భారతదేశంలోనే పెద్ద యూనివర్సిటీలు, 3 యూనివర్సిటీలు ఇండియాలో ఎవరికైనా ఉన్నాయంటే అవి మల్లారెడ్డి గ్రూప్కు, సిఎంఆర్ గ్రూప్కే. ఇంత పెద్ద హోదా, ఇంతమంది స్టూడెంట్స్, ఒక 10,000 మంది టీచర్స్, ఇంతమందికి ఉపాధి కల్పిస్తూ రోజు దానికి తోడు ఎంపీ కూడా మీ ఓటు వేసినందుకు నేను ఎంపీ కూడా అయినా, మీ ఓటుతోటి నేను మినిస్టర్ కూడా అయినా, మీ ఓటుతోటి నేను ఇప్పుడు కూడా ఎమ్మెల్యే ఉన్నా. ఎప్పటికీ నా జీవితం అంతా కూడా ప్రజాసేవ, మంచి ఇంజనీర్లను డాక్టర్లను చేసే బాధ్యత నాదే అని కూడా మీ అందరికి కూడా మనవి చేస్తున్నా.
సిఎంఆర్ అంటే సి మల్లారెడ్డి, నేను కాదా మల్లారెడ్డి? మా దగ్గర నలుగురు మల్లారెడ్డి ఉన్నారు. ఫస్ట్ మల్లారెడ్డి మా తాత, సెకండ్ మల్లారెడ్డి మా నాన్న. అంటే మా తాత పేరు కూడా మల్లారెడ్డి, మా నాన్న పేరు కూడా Mallareddy. Third hattrick Mallareddy, fourth junior Mallareddy మా మన్మడు. అంటే మల్లారెడ్డి అంటే ఒక బ్రాండ్. బ్రాండ్తో పాటు మీకు ఇంకో విషయం చెప్పాలి. 75,000, ఒక 10,000 మంది ఎంటెక్ టీచర్స్ మా దగ్గర, 4 మెడికల్ కాలేజీలు మా ఫ్యామిలీలో, డెంటల్ కాలేజెస్, 3 యూనివర్సిటీలు, ప్రపంచంలో ఉన్న కోర్సులన్నీ మల్లారెడ్డి సిఎంఆర్ గ్రూప్లో ఉన్నాయి. 200 కోర్సులు, 200 కోర్సులు అగ్రికల్చర్ కానీ, ఎంబీబీఎస్ కానీ, ఫార్మసీలో కానీ, ఫార్మాలో కానీ, ఇంజనీరింగ్లో కానీ, ఎంబీఏలో కానీ, బీబీఏలో కానీ, అట్లా రకరకాలుగా 200 కోర్సులు. ఇక్కడ హైదరాబాద్ జేఎన్టీలో లేవు, ఉస్మానియాలో లేవు, అవన్నీ కూడా మల్లారెడ్డిలో ఉన్నాయి ఈరోజు. మల్లారెడ్డి అంటే ఒక ప్రొఫెసరా, ఒక బీటెక్ చదివిండా, ఎంబీబీఎస్ చదివిండా, ఒక టీచరా? ఇదే ఫంక్షన్ హాల్లా, ఇక్కడి నుంచే రోజు పాలు పితికి పాలు అమ్మి ఆడికెళ్ళి వచ్చినా, ఇదే ఫంక్షన్ హాల్లా, ఇదే జాగల మా గేదెలుండే, ఇక్కడి నుంచే పాలు పితికి రోజు పాలు అమ్మిన ఇక్కడి నుంచే, ఇదే జాగలకెళ్ళి ఆ లెవెల్కి వెళ్ళి ఈ జాగల ఇప్పుడు మీ ముందు మాట్లాడుతున్నంటే ఇండియాలోనే బిగ్గెస్ట్ ఎడ్యుకేషనలిస్ట్ మల్లారెడ్డి.
అంటే ఎట్లయింది ఇంత గొప్పగా మల్లారెడ్డి ఎట్లయిండు? ఏ మాయ చేసిండా? మంత్రం చేసిండా? ఏ మల్లారెడ్డి ఏమైనా బాబానా? ఏదైనా ఫారెన్ ఫండ్స్ వచ్చినాయా మల్లారెడ్డికి? కాదు, ఇక్కడనే ప్రతిరోజు ప్రతి రూపాయికి కష్టం పని చెప్పినాం, ప్రతి నిమిషానికి పని చేసినాం, ప్రతిరోజు కష్టపడ్డాం, ప్లానింగ్ చేసినాం, హోంవర్క్ చేసినాం, హార్డ్ వర్క్ చేసినాం, రెస్పెక్ట్ ఉన్నాం, డిసిప్లిన్ ఉన్నాం. ఇవాళ ఇంత పెద్దగా సక్సెస్ అయిన ఇన్ని ఇన్స్టిట్యూషన్లు పెట్టి. నేను ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నా అంటే, ఒక ఆర్డినరీ మనిషి, ఒక సింపుల్ మనిషి, ఒక మిల్క్ వెండర్ ఇన్ని సంస్థలు పెట్టాలంటే దాన్ని పెట్టగలుగుతాడు, పెట్టొచ్చు అనే దానికి ఎగ్జాంపుల్ మోడల్ నేనే. మీ అందరు కూడా చెప్తున్న మోడల్ నేనే. ప్రయత్నం చేస్తే మనిషి ఏదన్నా సాధించవచ్చు, మనం ఎంత గొప్పలమన్నా కావచ్చు. దానికి నిదర్శనం నేనే, నేనే, నేనే. ఉన్నది ప్రపంచంలో చైనాలో కానీ, జపాన్ కానీ, మన కొరియా కానీ, తైవాన్ కానీ, అమెరికా కానీ అంతటా కూడా young engineers, young doctors, young pharmacist వీళ్ళంతా షార్టేజ్ ఉంది. అంతా సీనియర్ సిటిజన్సే, అంతా ఓల్డ్ మ్యాన్సే. ప్రపంచం అంతా ఎక్కడ కూడా న్యూ ఇంజనీర్స్ లేదు. కాబట్టి మన తానే మంచి క్లవర్ ఉన్న, ఇంటెలిజెన్స్ ఉన్న పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళని మంచి ఇంజనీర్స్ డాక్టర్లను తయారు చేసి ప్రపంచంలో టెక్నాలజీ, ప్రపంచంలో షార్టేజ్ ఉందంటే టెక్నాలజీ, స్కిల్, ఈ రెండు షార్టేజ్ ఉన్నాయి. ఆ రెండు మనం మన పిల్లలకు నేర్పిస్తే ప్రపంచాన్ని లీడ్ చేస్తారు మన పిల్లలు. ఇప్పటిదాకా మీకు ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పటిదాకా ఫ్యాక్టరీలు నడిపించేటోళ్ళు, 200-300 ఎకరాల భూస్వాములు, టాటా బిర్లాలు, పెద్ద పెద్ద జాబులు చేసేటోళ్ళు, వాళ్ళు ధనవంతులు. 50 ఏళ్ళ సంది చూస్తున్నాను నేను. ఇప్పుడు నా ఏజ్ ఎంత గుర్తా మీకు? 72. అయినా ఎంత స్మార్ట్ ఉన్నా చూసిండ్రా? ఈ ఫంక్షన్ హాల్ 8 ఎకరాలు మా నాన్న ఎంత కొన్నాడు గుర్తా? 62లా, 62లా 17,000 కొన్నాడు. విత్ కంపౌండ్ వాల్ బంగ్లా ఉండే, పెద్ద బంగ్లా, 17,000 అప్పుడు మా నాన్న కొన్నాడు. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, ఇన్ని దినాలు భూస్వాములు వాళ్ళు వీళ్ళు ధనవంతులు. ఇప్పుడున్న ధనవంతులు బిలియనర్స్ ఎవరు గుర్తా? అమెజాన్, గూగుల్, ఫేస్బుక్, యాపిల్, వీళ్ళు బిలియనర్స్.
లక్షల కోట్లు. అసలు ప్రింటింగ్ చేస్తేనన్నా అంత స్పీడ్గా ప్రింట్ కావు, అంతకంటే అడ్వాన్స్గా సంపాదిస్తున్నారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళంతా టెక్నాలజీ ఉన్నారు, ప్రపంచమంతా టెక్నాలజీ వస్తుంది. దానికి తగ్గట్టుగా మన పిల్లలను తయారు చేస్తేనే మనం సక్సెస్ అవుతాం. కాబట్టి ఇప్పుడు యాపిల్, గూగుల్ వీళ్ళు వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు గూగుల్ ఏం చేస్తుంది? డాటా తయారు చేస్తుంది. మల్లారెడ్డి రోజు ఎన్ని ఫోన్లు మాట్లాడిండు, ఎంతసేపు మాట్లాడిండు, ఎన్ని నిమిషాలు మాట్లాడిండు, ఎన్ని గంటలు మాట్లాడిండు, దాని పనే గూగుల్ డాటా తయారు చేస్తుంది, డాటా గ్యాదర్ చేస్తుంది. యాపిల్ ఫోన్ ఏం చేస్తుంది? యాపిల్ ఫోన్ తయారు చేస్తారు. యాపిల్ 12-13 వేలకు తయారు చేస్తారు. 2G, 3G, 4G, 5G ఒక జీ యాడ్ చేస్తాడు, లేటెస్ట్ ఫోన్ అంటాడు, కొత్త టెక్నాలజీ అంటాడు, 1,30,000కు అమ్ముతాడు. ఇప్పుడు మనం ఫోన్లో మాట్లాడితే ఏ గోపాల్ అనగానే డైల్ అవుతుంది. ప్రపంచంలో డ్రైవర్ లేని కార్లు నడుస్తున్నాయి. రోబోతోనే ఆస్ట్రేలియా, అమెరికాలో అంతా రోబోతోనే టీ తయారు చేస్తున్నారు, హోటల్లో టీ ఇస్తున్నారు, క్లీన్ చేస్తున్నారు, రూమ్స్ క్లీన్ చేస్తున్నారు, అంతా రోబోలతోనే పని నడుస్తుంది. ఇంకా అద్భుతాలు జరగబోతాయి. మన పిల్లలంతా టెక్నాలజీ జమానాలో ఉన్నారు. మీకు చెప్పేది ఏంటంటే టెక్నాలజీ, స్కిల్, ఆ రెండు నేర్పిస్తే మన పిల్లలు చాలా గొప్పలు అవుతారు. నేను లక్షల మంది ఇంజనీర్లను ప్రపంచంకు పంపించిన, వేల మంది టాప్ వరల్డ్ క్లాస్ డాక్టర్లను తయారు చేస్తాను, ఫార్మసిస్ట్లను తయారు చేసిన. కాబట్టి పెద్ద పెద్ద ఉద్యోగాలు ఉన్నారు, ప్రపంచమంతా కూడా నా స్టూడెంట్సే. కాబట్టి మన పిల్లలను కూడా మంచిగా మీరు మంచి C.M.R స్కూల్లో చదివిస్తున్నారు, మంచిగా ఫౌండేషన్ బాగుంటుంది, పర్ఫెక్ట్. మీ పిల్లలను కూడా, మీ పిల్లలు కూడా గొప్పలు కావాలంటే మీ పరివర్తనలు అన్నీ కూడా మీ పిల్లలకు వస్తాయి. మీరు ఏమేం చేస్తారో పిల్లలన్నీ గమనిస్తూనే ఉంటారు. కాబట్టి దయచేసి మీ పిల్లలకు అబద్ధాలు ఆడకుండా రెస్పెక్ట్గా ఉండేటట్టు, గౌరవం ఉండేటట్టు. మొన్న ఆస్ట్రేలియాలో పోతే 1 ఇయర్ పిల్లగారికి, 1 ఇయర్ బిడ్డకు డైరెక్ట్ వాళ్ళే అన్నం తింటారు పిల్లలు. మన దగ్గర 3 ఏళ్ళైనా ఇంకా తినబెడుతూనే ఉంటాం, కుక్కుతూనే ఉంటాం, కుక్కుతూనే ఉంటాం, కుక్కుతూనే ఉంటాం. ఆడ 1 ఇయర్కే ఇడిచిపెట్టేస్తారు, 1 ఇయర్కే స్విమ్మింగ్ పూల్ వేసేస్తారు. వాళ్ళంతలో వాడే స్కిల్తో తయారు కావాలి, స్ట్రాంగ్ కావాలి. కాబట్టి దయచేసి మన పిల్లల్ని కూడా ఎక్కువ లాడ్ చేయకుండా వాళ్ళ స్కిల్ నేర్పిస్తూ చిన్నప్పటి సందే ఆటలు, పాటలు, హెల్త్, ఫిజిక్, మంచి స్పోర్ట్స్ ఇవన్నీ కూడా నేర్పిస్తేనే కదా మన హెల్త్ మంచిగా ఉంటేనే మన బ్రెయిన్ మంచిగా ఉంటుంది, మన తెలివితేటలు మంచిగా ఉంటాయి. కాబట్టి మన పిల్లలకు మంచి ఆటలు పాటలతో పాటు మంచి చదువు, స్కిల్ లేటెస్ట్ మంచిగా చేస్తే ప్రపంచంలో గొప్పలు మన పిల్లలే అవుతారు. మన తల్లిదండ్రులకు కానీ మా స్కూల్కి కానీ మంచి పేరు తెస్తారు. Thank you, all the best.
नियति साक्षी है कि जो स्त्री का आदर भुला देता है, समय उसे मुट्ठी भर राख बना के हवा में उड़ा देता है। यत्र नार्यस्तु पूज्यन्ते रमन्ते तत्र देवता।